హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. Okay friends, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి వీడియో ఏంటంటే మునక్కాయ కూర, నెక్స్ట్ వచ్చేసి అదేనండి చిక్కుడుకాయ తాలింపు రెండు చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఒలిసి పెట్టుకున్న మునక్కాయలు, నెక్స్ట్ వచ్చేసి ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, నెక్స్ట్ వచ్చేసి టమాటా పళ్ళు తరిగి పెట్టుకున్నాండి రెండిట్లోకి. చూడండి, ఇది వచ్చేసి చింతపండు నీళ్ళండి పక్కకు తీసి పెట్టుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మునక్కాయలోకి అండి ధనియాల పొడి, ఇది వచ్చేసి పప్పుల పొడి వచ్చేసి చిక్కుడుకాయల్లోకి అండి, ఈ రెండు వచ్చేసి తిరుమాతకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం తిరుమాత పెడదాం రండి. మా తిరుమాత అయితే ఇప్పుడైతే పెడుతున్నానండి. చూడండి, రెండు సపరేట్ సపరేట్గా చేస్తున్నానండి. అది వచ్చేసి మునక్కాయలో పులుసు చేస్తున్నా, ఇది వచ్చేసి తాలింపు చేస్తున్నాండి. ఇప్పుడు ముందుగా వచ్చేసి మనమైతే నూనెకి కాబెట్టుకోవడానికి మనము ఇలా బాగా వేడి చేసుకోవాలండి. దీనికి వచ్చేసి కూరకు వచ్చేసి దబర తీసుకున్నా, నెక్స్ట్ వచ్చేసి గోళం తీసుకున్నాండి దానికి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి దబర అయితే బాగా కాగిపోయిందండి. చూడండి, సరిపోయేంత నూనె అయితే పోసుకుంటున్నాండి. చూడండి, సరిపోయేంత నూనె అయితే పోసారండి. దీంట్లో కూడా చూడండి తాలింపుకి, చిక్కుడుకాయ తాలింపుకి చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, సరిపోయేంత నూనె అయితే ఇలా వేసుకోవాలండి మనం. ఇప్పుడైతే నూనె అయితే నేను ఇలా అయితే కాబెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనమైతే తిరుమాతకి చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే నూనె అయితే కాగిపోయిందండి. చూడండి, తెల్లవాయలు అయితే వేస్తున్నాండి తిరుమాతకి. ఫస్ట్ తెల్లవాయలు వేసుకోవాలి ఇలా. ఎందుకంటే నేను వచ్చేసి తెల్లవాయలు మాత్రమే వేసుకున్నాండి. అదేనండి, ఇక్కడ వచ్చేసి తిరుమాతి గింజలు అయితే లేవని చెప్పే కదా, తిరుమాతి గింజలు, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అయితే లేదండి. మనకి వచ్చేసి ఈ రెండు వస్తువులు అయితే వేసుకుంటున్నాండి. ఇలా వేసుకొని చేసుకోవచ్చండి ఇలా కూడా. చూడండి ఫ్రెండ్స్, బాగా ఎర్రగా వేగిపోవాలండి ఇలా. చూడండి ఎర్రగడ్డలు, ఇప్పుడు ఎర్రగడ్డలు ఇలా వేసుకోవాలా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవైతే వచ్చేసి ఎర్రగా వేగిపోయినాయి. ఎందుకంటే ఈ వతల మంట ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ వతల తొందరగా అయిపోతుంది. ఈ వతల తక్కువ వస్తుంది కాబట్టి కొద్దిగా లేట్ అవుతుందండి దీనికి తాలింపుకండి. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి టమాటా పండ్లు అయితే వేసుకోవాలండి. మంట తగ్గించుకోవాలి కొరవ. మనం మునక్కాయలు వేసుకోవాలండి. కాబట్టి ముందుగా మనకు వచ్చేసి టమాటా పళ్ళు బాగా మగ్గాలి. బాగా ఎర్రగా వేగిపోయినాయండి. తాలింపుకైతే రెడీ అయిపోయిందండి ఇక్కడ ఈ వతలకు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఈ వతలు కూడా వచ్చేసి టమాటా పళ్ళు వేసుకోవాలండి. చూడండి, ఇవి కూడా బాగా మగ్గనివ్వాలండి. టమాటా పళ్ళు తాలింపుకు కూడా బాగా మగ్గాలి. ఈ వతల బాగా తొందరగా అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వతల అయితే తొందరగా వంట అయితే తొందరగా అయిపోతుందండి. చూడండి, టమాటా పళ్ళు బాగా మగ్గినాయి. చూడండి, మునక్కాయ పులుసుకి అయితే తొందరగా రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే మునక్కాయలు అయితే ఇలా వేసుకోవాలి. మునక్కాయలు వేసుకున్న తర్వాత ఇలా గలిపెట్టాలండి, బాగా కలుపుకోవాలా. ఇవాళ చూడండి ఇంకా మగ్గుతూనే ఉన్నాయి. బాగా మగ్గనివ్వాలండి ఇవతల తాలింపు కాబట్టి. టమాటా పొడి ఎంత మగ్గితే మనకు వచ్చేసి చిక్కుడుకాయ తాలింపు అంత టేస్ట్గా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా ఉప్పు వేసుకోవాలండి. సరిపోయేంత ఉప్పు అయితే నేనైతే వేసుకున్నానండి. అలా వేసుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి పసుపు, మనం సరిపోయేంత పసుపు అయితే ఇలా వేసుకోవాలండి. నేను సరిపడ పసుపు అయితే వేసుకుంటున్నాను అండి. కారం కూడా వేయాలండి వెంటనే. చూడండి, సరిపోయేంత కారం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దాంట్లో అయితే అయిపోయిందండి మునక్కాయ పులుసులోకి. చూడండి, మొత్తం ఇలా కలుపుకోవాలా. బాగా ఉప్పు, కారం, పసుపు బాగా కలిసేలా మునక్కాయలోకి ఇలా మనం బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ వదలైతే తాలింపు అయితే రెడీ అయిపోతుందండి మనకి. తాలింపుకి అదేనండి, టమాటా పండు అయితే వచ్చేసి మనకైతే రెడీ అయిపోతుంది, బాగా మగ్గిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింతపండు పిసుకున్న చింతపండు అయితే రసం అయితే వేసుకోవాలండి మనం. నేనైతే అంతవరకు తీసుకున్నాను చూడండి. వచ్చేసి ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనకైతే మునక్కాయ పులుసు అయితే అయిపోయిందండి. చూడండి, మనకి టమాటా పండు ఇక్కడ వచ్చేసి అదేనండి తాలింపుకి, చిక్కుడుకాయ తాలింపుకి అయితే మనకైతే ఇది టమాటా పళ్ళు కూడా బాగా మగ్గిపోయినాయండి. యువతలు కూడా మంట అయితే తగ్గించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, సరిపోయేంత పసుపు వేసుకోవాలండి. మీ దగ్గర స్పూన్, ఒకవేళ స్పూన్ ఉంటే స్పూన్తో వేసుకోవచ్చండి. నేనైతే నాకు సరిపోయేంత అయితే తీసుకున్నాండి నేను పసుపు. కారం కూడా సరిపోయేంత కారం అయితే తీసుకుంటున్నాండి. ముందుగా అయితే మనము కారం, పసుపు, ఉప్పు ఇలా తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు కూడా సరిపోయేంత ఉప్పు అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇంతైతే తీసుకున్నా. తర్వాత వచ్చేసి మనం ఇలా బాగా కలబెట్టుకోవాలండి. ఇలా మొత్తం కలిసేలా ఉప్పు, కారం, పసుపు బాగా ఇలా కలిసేలా మనము బాగా తిప్పుకోవాలండి. ఇలా చూసారు కదా ఫ్రెండ్స్, బాగా వచ్చేసి మనకి అంతా కలిసిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలండి. ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే ఇప్పుడు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదండి, చిక్కుడుకాయ తాలింపు కూడా మనకు రెడీ అయిపోతుంది. చూసారా మొత్తం ఎలా కలిసిపోతుందో. ఇలా బాగా రొంచేపు అలాగే నూనెలో బాగా మగ్గనివ్వాలండి. నీళ్ళు మాత్రం చుక్క నీళ్ళు అయితే వేసుకోకూడదండి, ఎందుకంటే అది తాలింపు కాబట్టి చుక్క నీళ్ళు కూడా మనం వేసుకోకుండా ఏమైనా చేసి తాలింపు నూనెలోనే ఇలా పెట్టేసుకోవాలా. ఓన్లీ నూనెలోనే మగ్గిపోవాలా. టమాటా పండు కానీ, కారం, పసుపు, ఉప్పు కానీ, నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయలు కానీ ఇలా నూనెలోనే మగ్గిపోవాలి. చూడండి, పులుసు అయితే తగ్గుతూ వచ్చింది, అందుకు కాబట్టి నీళ్ళు ఎక్కువ తీసుకున్న దాంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి చిక్కుడుకాయ తాలింపు అయితే మనకైతే బాగా చిక్కుడుకాయలు సహా మొత్తం మగ్గింది చూడండి. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి వచ్చేసి పప్పుల పొడి అయితే తీసుకుంటున్నానండి. ఇదో చూడండి, మసాలా అయితే వేయకూడదండి, ఓన్లీ పప్పుల పొడి వేయాలా. చిక్కుడుకాయ తాలింపు అంటే పప్పుల పొడి వేసుకోవాలా. చూడండి, దంచి పెట్టుకున్న పప్పుల పొడి. తాలింపు చూడండి, మొత్తం నూనె. నెక్స్ట్ వచ్చేసి ఎక్కడ నూనె కనపడుతుందా? కనపడటం లేదు చూడండి. కింద పప్పుల పొడి వేసాక బాగా చిక్కగా ఇలా అతుక్కుపోతుందండి ఇలా. చూడండి, నెక్స్ట్ వచ్చేసి వతలు వచ్చేసి ఇది బాగా ఉడికిన తర్వాత వచ్చేసి మనమైతే ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, బాగా ఉడికిన తర్వాత వచ్చేసి అది వచ్చేసి ఏమైనా ధనియాల పొడి వేసుకోవాలండి. అది కూడా చూపిస్తానండి బాగా ఉడికిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మనకైతే మునక్కాయలు అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి మనం ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, సరిపడా ధనియాల పొడి అయితే నేనైతే వేసుకుంటున్నానండి. చూడండి, బాగా ఉడికిపోయిన తర్వాత ఇలా ధనియాల పొడి వేసుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి మునక్కాయ పులుసు రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి చిక్కుడుకాయ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చూశారు కదండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే కామెంట్ల బాక్స్లో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.